శ్రోతలకు నమస్కారం. ఈరోజు ఇంకొక సరికొత్త ప్రశ్నతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ప్రశ్న ఏంటంటే, గురువుగారు, సాధారణంగా మనం ఇంట్లో భగవంతునికి పూజ చేస్తాము. పూజ అయిన తరువాత సాధారణమైనటువంటి రోజుల్లో దేవాలయం యొక్క తలుపులు ఎలా అయితే మూస్తారో అలా మా ఇంట్లో పూజలు పూర్తి చేసుకున్న తర్వాత ఆ యొక్క పూజా మందిరం యొక్క తలుపులను మూయవచ్చా అనేటటువంటి ప్రశ్న అడిగారమ్మా. దానికి సమాధానం ఏంటంటే, పూజలకు కొన్ని వేళలు అనేవి ఉన్నాయి. సూర్యోదయం తర్వాత లేదా సూర్యాస్తమయం కన్నా ముందు కానీ ఇటువంటి సమయాల్లో మనం సర్వసాధారణంగా పూజలు చేసుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి సూర్యోదయం ముందు కానీ సూర్యోదయం తర్వాత కానీ ఉదయం 9:30 లోపు మాత్రమే గృహస్థులందరూ వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో పూజలు చేసుకోవాలి. అలా పూజలు 9:30 లోపు పూర్తయిన తర్వాత ఉదయం పూట 11:30 వరకు పూజా మందిరం యొక్క తలుపులు తెరుచుకోవచ్చు. 11:30 తర్వాత అపరాహ్న సమయం వస్తున్నప్పుడు పూజా మందిరం యొక్క తలుపులు మూసుకొని సాయంత్రం 5:30 తర్వాత మళ్ళీ పూజా మందిరం యొక్క తలుపులను తెరుచుకొని దేవుడి దగ్గర సాయం దీపం, సాయంకాలం యొక్క సంధ్యాదీపాన్ని వెలిగించవచ్చును. ఆ తరువాత రాత్రి 9 గంటలకు మళ్ళీ పూజా మందిరం యొక్క తలుపులు మూసివేయవచ్చు. ఈ యొక్క నియమాలతో కూడినటువంటి సమయ పాలనతో కూడినటువంటి పూజా మందిరం యొక్క తలుపులు ఈ విధంగా తెరుచుకుంటూ మూసుకుంటూ ఉండవచ్చును. దీనికి ఎటువంటి దోషాలు లేవమ్మా. దేవాలయాల్లో ఆలయ ఆగమం ప్రకారంగా ఆ సమయాలలో దేవాలయాల యొక్క ప్రధాన ద్వారం కూడా మూయడం జరుగుతూ ఉంటుంది. పూజ కూడా అది కూడా ఒక మందిరమే కాబట్టి పూజా మందిరం దాని యొక్క పేరు. ఇంట్లో ఉండేటటువంటి చిన్న దేవాలయం, దాన్ని ఎప్పుడూ పవిత్రంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉండడం వల్ల ఆయా సమయాల్లో పూజ అయిపోగానే 11:30 గంటలకు పూజ యొక్క ద్వారాలను మూసుకోవచ్చు.